ఓం నమో శ్రీ మహాకాళీమాత నమో నమః. సమర్పం వారి రక్తం సమర్పం వారి మాతా నమో నమః. శత్రు సంపూర్ణం బలిం బలిం ఏకం నరబలి యజ్ఞం ఫోటో ఫోటో మంత్రం దండనం శత్రు మరణ మంత్రం ఘర్షణం. మీరు చూస్తుంది లైవ్గా ఫోటో మీద చేసే చేతబడి క్షుద్ర ప్రయోగం చేసే విధానం, చేతబడి చేసే విధానం, మూలం చేసే విధానం, ఫోటో ద్వారా చేసే మనిషి మీద నరబలి మంత్రం. మీరు సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించండి. మీకు మీ కళ్ళ ముందే శత్రుమరణం ఏ విధంగా ఉంటుందో చేసి చూపిస్తాను. మీ ఏ సమస్య ఉన్నా కూడా నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా పని ఇవ్వడం మాత్రం నా దగ్గర మాత్రం జరుగుతుంది. ఇంట్లో ఏ సమస్యకైనా పూర్తి పరిహారం చేస్తాను. నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమః.